Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో త్వరలోనే పదిహేను వందల పోస్టులకు నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. అవి దేనికి సంబంధించిందంటే మనకు గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ పోస్టులు ఉంటాయి కదా, వీటి యొక్క భర్తీకి అంటే కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ను నిర్వహించాలని మన తెలంగాణ ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే కామన్ ఎగ్జామ్ అంటే గ్రూప్ త్రీకి గ్రూప్ ఫోర్కి ఇప్పుడు వేరు వేరుగా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతుందంటే గ్రూప్ త్రీకి మరి గ్రూప్ ఫోర్కి ఈ రెండు పరీక్షలు కలిపి ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలని యోచిస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇందులో భాగంగానే త్వరలోనే పదిహేను వందల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. సో దీనిపై మన TGPSC అయితే రాష్ట్ర సర్కార్ నుంచి అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉందన్నమాట. సో ఇప్పటి నుండి గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్కి వేర్వేరు ఎగ్జామ్లు కాకుండా రెండు పరీక్షలు కలిపి ఒకే ఎగ్జామ్ నిర్వహించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే కౌమార బాలికలకు ఇందిరమ్మ అమృతం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఇది మూడు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అది ఎక్కడ అంటే మనకు కొత్తగూడెంలో అయితే మొదటకైతే ప్రారంభించబోతున్నారు. ప్రారంభించనున్నది ఎవరంటే మంత్రి సీతక్క అన్నమాట. సో ఇది వచ్చేసి ఈ యొక్క పథకం ఉంది కదా, కౌమార బాలికలకు అమృత పథకం అని. ఈ యొక్క అమృత ఇందిరమ్మ అమృతం అంటే ఏమిటి, దేనికోసం దీని నినాదం ఏమిటంటే ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం అనే ఒక ఏ ఒక నినాదంతో ప్రత్యేక పోషకాహార పథకాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది అనమాట. అంటే కౌమార బాలికలు అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది వయసు గల బాలికలు ఉంటారు కదా, వీరిలో రక్తహీనతను నివారించేందుకు గాను ఈ యొక్క ఇందిరమ్మ అమృతం పేరిట ఈ పథకాన్ని అయితే అమలు చేయనుందన్నమాట మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ కార్యక్రమాన్ని మొదటగా ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెంలో రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు కదా సీతక్క గారు, ఈమె అయితే గురువారం నాడు ప్రారంభించారన్నమాట. తొలుత ఇది ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టు కింద భద్రాద్రి కొత్తగూడెం, అలాగే కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ప్రయోజనం అయితే చేకూర్చనున్నారన్నమాట. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్ట్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే దేశ ఆకలి తీర్చే పెద్దన్నగా తెలంగాణ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇది ఏంటంటే గత ఏడాది రికార్డు స్థాయిలో పంటల ఉత్పత్తులు అయితే వచ్చాయన్నమాట. రెండు వందల డెబ్బై ఐదు లక్షల టన్నుల ధాన్యం అయితే దిగుబడి జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక గణాంక శాఖ అయితే అంచనాల్లో ఇది వెల్లడించింది అనమాట. మన తెలంగాణ రాష్ట్రం దేశ ప్రజల ఆకలి తీర్చేందుకు బృహత్ కార్యంలో పెద్దన్న పాత్ర పోషించే రాష్ట్ర తెలంగాణ అవతరించిందని చెప్పారు. రికార్డు స్థాయి బియ్యం ఉత్పత్తిలో దేశంలోనే ముందుందని ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక ఈ యొక్క గణాంక శాఖ అయితే తెలపడం జరిగిందన్నమాట. అయితే వాతావరణం అను అనుకూలించడం, అలాగే ప్రభుత్వ సానుకూలత విధానాలతో గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు రాష్ట్రంలో రికార్డు స్థాయిలో ఈ యొక్క పంటల సాగు విస్తీర్ణం, దిగుబడులు పెరిగాయని ఈ శాఖ తాజాగా విడుదల చేసిన అంచనాల్లో వెల్లడించింది. అలాగే బియ్యం ఒకటే కాకుండా పలు ఇతర పంటలు కూడా దిగుబడి సైతం అంతకు ముందు కంటే ఇప్పుడు పెరిగాయని చెప్పి వెల్లడించిందన్నమాట. గణనీయంగా పెరిగాయని చెప్పి ఈ యొక్క తాజా నివేదికలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ శాఖ అయితే అందజేసిందనమాట. సో దీని అందుకని దేశ ఆకలి తీర్చే పెద్దనగా తెలంగాణ అంటూ అనడం జరిగింది. రాష్ట్రంలో బియ్యం దిగుబడి లక్షల టన్నులు చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గాను నూట యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు టన్నులు గాను, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గాను రెండు నూట అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు టన్నులు గాను, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను నూట ఎనభై మూడు యాభై ఏడు టన్నులు గాను అయితే దిగుబడి రావడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే టాప్ టెన్లో గోల్కొండ, చార్మినార్ మన తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం అంటూ రావడం అయితే జరిగింది. దేశంలోనే టాప్ టెన్ అత్యధిక సందర్శనీయ కట్టడాలలో రాష్ట్రంలోని మన తెలంగాణ రాష్ట్రంలోని గోల్కొండ కోట అలాగే చార్మినార్ కట్టడాలు ఉండడం ఎంతో గర్వకారణమని కేంద్ర మంత్రి అయిన జి కిషన్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగిందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరంలో దేశంలో ఎక్కువ మంది సందర్శించిన చరిత్రక కట్టడాల జాబితాను ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా విడుదలైతే చేసిందన్నట్లు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి ఎక్స్లో ఈ రెండు కట్టడాలు జాతీయ అంతర్జాతీయ పర్యాటకుల్ని ఆకర్షిస్తూ తెలంగాణ ఆర్థిక అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయని, మన చరిత్రక వారసత్వాన్ని కాపాడుకుందాం, ఆవిష్కరిద్దామని పేర్కొన్నారన్నమాట కిషన్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క వరి సహా పద్నాలుగు పంటలకు మద్దతు ధర పెంచుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో తెలంగాణతో పాటు దేశ రైతాంగానికి కూడా ఎంతగానో మేలు జరుగుతుందని కేంద్ర మంత్రి ఈ యొక్క జి కిషన్ రెడ్డి అయితే అన్నారన్నమాట. ఈ సందర్భంగా ప్రధాని మోడీకి ఆయన ధన్యవాదాలు కూడా తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈసారి జూన్ పదమూడు లోపే టీచర్ల సర్దుబాటు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అవసరాన్ని బట్టి జిల్లాలో ఎక్కడికైనా పంపొచ్చని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే పిల్లల సంఖ్యకు అనుగుణంగా తాత్కాలిక బదిలీలు అయితే ఉండ ఉండనున్నాయి. అలాగే కలెక్టర్లకు పూర్తి అధికారాలు ఇస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను జూన్ పదమూడవ తేదీ లోపే తాత్కాలికంగా సర్దుబాటు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందన్నమాట. ఈ మేరకు విద్యాశాఖ తాజాగా టీచర్ల సర్దుబాటుకు విధి విధానాలతో కూడినటువంటి ఉత్తర్వులను కూడా జారీ చేయడం జరిగింది. అయితే జూన్ పన్నెండవ తేదీన పాఠశాలలు పునః ప్రారంభం కాను కానుండడంతో జూన్ పదమూడు లోపే సర్దుబాటు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసి చెప్పేసింది. అయితే పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఒక పాఠశాల నుంచి మరో పాఠశాలకు టీచర్లను విద్యా సంవత్సరం పూర్తి అయ్యే వరకు తాత్కాలికంగా బదిలీ చేయాలని, అందుకు కలెక్టర్లకు పూర్తి అధికారం కూడా ఇస్తున్నట్లు పేర్కొందన్నమాట. అంటే ఈ యొక్క జూన్ నెల ఆఖరులోపే సర్దుబాటు చేసిన వివరాలను పంపాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి కలెక్టర్ కూడా ఆదేశించారన్నమాట. అంటే మరి విద్యార్థులకు అనుకూలంగా అంటే ఎలా అంటే ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతుల వరకు కనీస టీచర్ల సంఖ్య ఎలా ఉండబోతుందంటే ఇప్పుడు ఒకటి నుంచి పది మంది విద్యార్థులు ఉన్నారనుకో ఒక టీచర్ ఉండాలన్నమాట. పదకొండు నుంచి అరవై మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఇద్దరు టీచర్లు ఉంటారు. అరవై ఒకటి నుంచి తొంభై మంది విద్యార్థులు ఉంటే ముగ్గురు టీచర్లు ఉంటారు. తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మంది విద్యార్థులు ఉంటే నలుగురు టీచర్లు ఉండాలి. నూట ఇరవై ఒకటి నుంచి నూట యాభై వరకు ఉంటే ఐదుగురు టీచర్లు ఉండాలి. నూట యాభై ఒకటి నుంచి రెండు వందల వరకు ఉంటే ఆరుగురు టీచర్లు ఉండాలన్నమాట. ఒకవేళ రెండు వందలు దాటిన తర్వాత ప్రతి నలభై మందికి ఒక టీచర్ని అయితే నియమించాలని అయితే తెలిపిందన్నమాట ప్రభుత్వం.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మూడు కొత్త కేంద్రాల సంస్థలు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అంతర్జాతీయ స్థాయి మిల్లెట్స్ పరిశోధన కేంద్రం, అలాగే కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ యొక్క జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రంగా కూడా ఇవైతే రాబోతున్నాయి అన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. అయితే తెలంగాణ కేంద్ర ప్రభుత్వం మూడు కొత్త సంస్థలు ఏర్పాటు చేయబోతుందని ఎవరు తెలిపారు మనకు? కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఉన్నాడు కదా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అయితే తెలపడం జరిగిందన్నమాట. ఇతను వచ్చేసి ఆ యొక్క మూడు సంస్థల గురించి వివరించాడు. అవి ఏమిటి అంటే మనకు మిల్లెట్స్ ప్రాధాన్యత పెంచే క్రమంలో భాగంగా మోడీ సర్కార్ తెలంగాణలో అంతర్జాతీయ స్థాయి మిల్లెట్స్ పరిశోధన కేంద్రాన్ని మంజూరు చేసిందని కూడా తెలిపారు. దీనికోసం ఎంత రెండు వేల రెండు వందల యాభై కోట్లతో global centre of excellence and మిల్లెట్స్ను కేంద్ర వ్యవసాయ శాఖ హైదరాబాద్లో ఏర్పాటు చేయనుందన్నమాట ఇది అని తెలిపారు. అలాగే సికింద్రాబాద్ నియోజకవర్గంలో కవచ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను కూడా ప్రారంభం కానుందని ఈ యొక్క జాతీయ నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని అంటే నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ను కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని కిషన్ రెడ్డి అయితే వివరించారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఎఫ్సిఐ కన్సల్టేటివ్ కమిటీ తెలంగాణ చైర్పర్సన్గా డీకే అరుణ అంటూ రావడం అయితే జరిగిందనమాట. భారత ఆహార సంస్థ ఎఫ్సిఐకు చెందిన కన్సల్టేటివ్ కమిటీకి తెలంగాణ చైర్పర్సన్గా ఎవరు ఎంపీ డీకే అరుణ అయితే నియమితులయ్యారనమాట. ఈ మేరకు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే తెలంగాణలో ఆహార ఉత్పత్తులు, ధాన్యం సేకరణలో ఇబ్బందులు, ఇతర అంశాలపై ఈ కమిటీ క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తుందని, తనకు ఈ బాధ్యతలు అప్పగించిందని కేంద్ర ప్రభుత్వానికి డీకే అరుణ కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్కి గద్దర్ అవార్డు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క గద్దర్ అవార్డు విజేతల గురించి అయితే మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగు చలనచిత్ర పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం తొలిసారి అవార్డులు అయితే ప్రకటించింది. ఉమ్మడి రాష్ట్రంలో నంది అవార్డులు ఇవ్వగా రెండు వేల పద్నాలుగు నుంచి అయితే ఆ ప్రక్రియ ఆగిపోయిందన్నమాట. తర్వాత పద్నాలుగు ఏండ్ల తర్వాత ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పురస్కారాలను అయితే అందించనుందన్నమాట. సో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన సినిమాలకు గాను jury chairman Jayasudha, film development corporation F D C chairman Dil Raju గురువారం విజేతల వివరాలను అయితే ప్రకటించారన్నమాట. మొత్తం చూస్తే పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు రాగా అందులో పది పదకొండు కేటగిరీలో అవార్డులను అయితే ప్రకటించారు. వీటిలో చూసుకుంటే పుష్ప టూ చిత్రానికి బెస్ట్ యాక్టర్, ఇప్పుడు మనం ఇందులో విజేతల గురించి ఒకసారి చూద్దాం ఎవరెవరికి వచ్చారు. బెస్ట్ ఫిలింగా చూసుకుంటే ఎవరికి కల్కికి అయితే రావడం జరిగింది. Next best second film Pottelu, best third film Lucky Bhaskar, ఉత్తమ నటుడుగా వచ్చేసి అల్లు అర్జున్ పుష్ప టూకి సంబంధించి, ఉత్తమ నటి నివేద థామస్ ముప్పై ఐదు కథ చిన్న కథగాను, ఉత్తమ దర్శకుడు వచ్చేసి నాగ్ అశ్విన్ కల్కి మూవీకి, నేషనల్ ఇంటిగ్రేషన్ బెస్ట్ ఫీచర్ ఫిలింకి కమిటీ కుర్రోళ్ళు, బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు అనే దానికి, అలాగే ఫీచర్ ఫిలిం అనే హిస్టరీ అంటే రజాకర్కి రావడం జరిగింది. బెస్ట్ స్క్రీన్ ప్లే అయితే వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ మూవీకి, బెస్ట్ ఎడిటర్ వచ్చేసి నవీన్ నూలి లక్కీ భాస్కర్ మూవీకి, special jury awards hero Dulquer Salmaan Lucky Bhaskar మూవీకి అయితే రావడం జరిగింది అనమాట. స్పెషల్ జ్యూరీ అవార్డు హీరోయిన్ వచ్చేసి అనన్య నాగల పొట్టేల్ మూవీకి అయితే రావడం జరిగింది అనమాట. ఇది మన గద్దర్ అవార్డ్స్కి సంబంధించిన విజేతల వివరాలు.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మన భారతదేశం అయితే అవతరించిందని నీతి ఆయోగ్ సీఈఓ అయినటువంటి బివిఆర్ సుబ్రహ్మణ్యం అయితే వెల్లడించారన్నమాట. మొదటగా అమెరికా, తర్వాత చైనా, తదుపరి జర్మనీ ఉండగా తర్వాత స్థానంలో నాలుగో స్థానంలో మన దేశం ఉన్నదని తెలిపారన్నమాట. ఈ యొక్క దేశ స్థూల దేశీయోత్పత్తి నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల డాలర్లు అంటే సుమారు మూడు వందల యాభై ఆరు లక్షల కోట్లు అన్నట్టు చేరుకుందని ఆయన వివరించారన్నమాట. జపాన్ కంటే నాలుగు వేల నాలుగు పాయింట్ నూట ఎనభై ఏడు బిలియన్ డాలర్లు అంటే సుమారు ముప్పై ఐదు వేల ఆరు వందల కోట్లు అధికంగా మన ఆర్థిక వ్యవస్థ ఉన్నదని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ అంచనా గణాంకాలను బివిఆర్ సుబ్రహ్మణ్యం ఉదాహరించారన్నమాట. అయితే పెట్టుబడులకు గమ్యస్థానంగా ప్రపంచ దృష్టిని మన దేశం ఆకర్షి ఆకర్షించడం వల్లే ప్రస్తుత ఘనత సాధ్యమైందని కూడా వివరించారు అతను. ప్రస్తుత ధోరణి ఇలాగే కొనసాగితే మరో రెండున్నర మూడున్నర మూడున్నర ఏళ్లలో జర్మనీని కూడా అధిగమించి మన దేశం అంటే ప్రపంచంలో మూడో స్థానంలోకి వస్తుందని కూడా ఆయన స్పష్టం చేశారన్నమాట. సో ఇప్పుడు ఇందులో మరి ఏవి ఏవి అతిపెద్ద స్థానాలు కదా, మరి నాలుగో స్థానం కదా. సో మొదటగా ఉన్న స్థానాలు మరి తదుపరి స్థానాల గురించి ఒకసారి చూద్దాం. ఐఎంఎఫ్ ప్రకారం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు ఏమిటంటే ఎనిమిది ఇవి. మొదటగా అమెరికా ముప్పై పాయింట్ యాభై ఒకటి లక్షల కోట్ల డాలర్లు జీడిఎం జీడిపి అన్నమాట ఇది. రెండో స్థానంలో చైనా ఉంది, పంతొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల కోట్ల డాలర్లు జీడిపి దీనిది. మూడో స్థానంలో జర్మనీ ఉంది, నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్ల డాలర్లు జీడిపి అన్నమాట. నాలుగో స్థానంలో మన దేశం భారతదేశం అయితే నిలవడం జరిగింది అన్నమాట, నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల డాలర్లు జీడిపి అన్నమాట. ఐదో స్థానంలో జపాన్ ఉంది, నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల డాలర్లు జీడిపి ఇది కూడా. ఆరో స్థానంలో యూకే ఉంది, మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్ల డాలర్లు అయితే ఉంది. ఏడో స్థానంలో ఫ్రాన్స్ మూడు పాయింట్ ఇరవై ఒకటి లక్షలుగా డాలర్లుగా ఉంటే, ఎనిమిదో స్థానంలో ఇటలీ రెండు పాయింట్ నలభై రెండు లక్షల కోట్ల డాలర్లు అయితే ఉండడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ముగ్గురు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా కొత్తగా నియమితులైనటువంటి జస్టిస్ ఎన్వి అంజరియా, అలాగే జస్టిస్ విజయ్ బిష్నోయ్, అలాగే జస్టిస్ ఏఎస్ చంద్రుకల్ వీళ్ళు శుక్రవారం నాడైతే ప్రమాణ స్వీకారం అయితే చేశారనమాట. ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్, ఇతను ఎప్పుడు మనకు న్యాయమూర్తి వచ్చారు సుప్రీంకోర్టు న్యాయమూర్తి కంటే మనకు మే పద్నాలుగో తారీఖున అయితే రావడం జరిగింది కదా. అయితే సో అంతకుముందు ఎవరున్నారు, సంజీవ్ ఖన్నా అయితే ఉన్నారు యాభై ఒకటో సీజేగా, ఇతను యాభై రెండో సీజే అనమాట. యాభై సీజేగా ఎవరు ఉన్నారు మనకు అప్పుడు మనకు చూసుకుంటే డివై చంద్రచూడ్ అయితే ఉండడం జరిగింది కదా. సో ఈ యొక్క ఇప్పుడు కొత్తగా నియమితులైన supreme court justice C J I B R Gavai వీరితో ప్రమాణ స్వీకారం అయితే చేయించారనమాట. దీంతో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ఎంతకు చేరిందంటే ముప్పై నాలుగు అయితే చేరి కోర్టు పూర్తి కార్యనిర్వాహక సంఖ్య బలం అయితే సాధించిందని చెప్పొచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎన్డీఏలో శిక్షణ ముగించుకున్న తొలి మహిళా బ్యాచ్ అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. దేశ సైనిక చరిత్రలోనే తొలిసారిగా పదిహేడు మంది మహిళలు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో శిక్షణ ముగించుకొని పట్టా అందుకున్నారన్నమాట. ఇది ఢిల్లీలోని జవహర్ లాల్ యూనివర్సిటీ ప్రాంగణంలో గురువారం జరిగిన ఎన్డీఏ నూట నలభై ఎనిమిదవ స్నాతకోత్సవంలో దీనికి వేదికైంది. తమ అకాడమీ నుంచి తొలిసారిగా మహిళా కేడెట్లు పట్టా పొందడంపై N D A commandant vice admiral Gurucharan Singh హర్షమైతే వ్యక్తం చేశారన్నమాట.
అదేవిధంగా ఈ సందర్భంగా మహిళా కేడెట్లలో సహా మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది మంది పట్టా పుచ్చుకున్నారు. వీరిలో ఎనభై నాలుగు మంది బీఎస్సీ, అలాగే ఎనభై ఐదు మంది కంప్యూటర్ సైన్స్, అలాగే యాభై తొమ్మిది మంది బీఏ, నూట పదకొండు మంది బీటెక్ పట్టాలు అయితే పొందారన్నమాట. వీరిని త్రివిధ దళాల్లో అధికారులుగా నియమిస్తారు. అయితే ఈ యొక్క దీన్ దయాళ్ ఉపాధ్యాయ గోరఖ్పూర్ విశ్వవిద్యాలయ vice chancellor professor Poonam Tandon ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారన్నమాట. ఈ యొక్క ఎన్డీఏ నుంచి తొలి మహిళా బ్యాచ్ బయటికి వస్తుందని తెలిసి నాకెంతో సంతోషం కలిగిందని, ఇది విజయవంతంగా శిక్షణ ముగించుకున్న ఆ యువతుల విజయం మాత్రమే కాదు, ఇది భారతీయ మహిళలందరి విజయం అని చెప్పి ఆ విషయం అయితే అనడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే హైకోర్టు సీజేగా జస్టిస్ ఏకే సింగ్ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మద్రాస్ హైకోర్టుకు జస్టిస్ వినోద్ కుమార్ అయితే బదిలీ కానున్నారు. అలాగే కేంద్రానికి సుప్రీంకోర్టు కోలీజియం అయితే సిఫార్సు అయితే చేయడం జరిగింది. ఐదు నెలల తర్వాత భర్తీ అయిన తెలంగాణ సీజే పోస్టు. దేశంలోని నాలుగు హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తుల బదిలీకి సుప్రీంకోర్టు కోలీజియం అయితే సిఫార్సు అయితే చేయడం జరిగిందన్నమాట. త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ను ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు బదిలీ అయితే చేయాలని కేంద్రం సిఫార్సు అయితే చేసింది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఆరున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన కొలీజియం ఈ మేరకే నిర్ణయం తీసుకున్నట్లు కూడా సుప్రీంకోర్టు వెబ్సైట్లో పొందుపరిచిందన్నమాట. ఈ యొక్క జస్టిస్ ఏకే సింగ్ బదిలీకి కేంద్రం ఆమోద ముద్ర వేస్తే ఆయన తెలంగాణ హైకోర్టు ఏడో ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు అయితే చేపడతారు. పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడున జస్టిస్ ఏకే సింగ్ అయితే జన్మించడం జరిగింది. బిఏ ఆనర్స్ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేయడం జరిగింది అతను. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభైలో పాట్నా హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ కూడా ప్రారంభించారనమాట అతను. రెండు వేల వరకు అక్కడ న్యాయవాదిగా పనిచేసి రెండు వేల ఒకటిలో జార్ఖండ్ హైకోర్టుకి అయితే మారడం జరిగింది అన్నట్టు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డిఆర్డిఓ చైర్మన్ పదవీ కాలం పొడిగింపు అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఈ యొక్క డిఆర్డిఓ చైర్మన్ సమీర్ వి కామత్ పదవీ కాలాన్ని మరొక ఏడాది పాటు పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందన్నమాట. దీంతో రెండు వేల ఇరవై ఆరు మే వరకు విఏ కామత్ డిఆర్డిఓ చైర్మన్ హోదాలోనే కొనసాగుతారు. ఈ యొక్క కామత్ పదవీ కాలాన్ని పొడిగించడం ఇది రెండవసారి అన్నమాట. వి కామత్ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఐదున రక్షణ పరిశోధన అభివృద్ధి శాఖకు కార్యదర్శిగా డిఆర్డిఓ చైర్మన్గా అయితే నియమితులయ్యారన్నమాట అతను. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జిల్లా జడ్జీల పదవి విరమణ వయసు పెంపు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క జిల్లా జడ్జీల పదవి విరమణ వయసును అరవై ఒకటి ఏండ్లకు పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు అయితే తెలిపింది అన్నట్లు. ఈ నిర్ణయం ప్రధానంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయాధికారులకు సంబంధించి వచ్చిందన్నట్లు. అయితే ఈ తీర్పును ఇతర రాష్ట్రాలు కూడా పరిగణనలోకి తీసుకునే అవకాశం కూడా ఉన్నది. అయితే మధ్యప్రదేశ్ న్యాయాధికారులు పదవి విరమ పదవి విరమణ వయసును అరవై ఒకటి ఏండ్లకు పెంచడానికి ఎలాంటి న్యాయపరమైన అవరోధాలు లేవని ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice Augustine George ఈ యొక్క మైస్తిన్ కో మైస్తిన్తో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొందన్నమాట. అయితే ఈ మేరకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. సాధారణంగా జిల్లా జడ్జిల పదవి విరమణ వయసు ఎంత? అరవై ఏళ్ళుగా ఉంటుంది కదా. సో ఒక సంవత్సరం పెంచారు, అందులో ఏం లేదు. అయితే న్యాయ వ్యవస్థలో అనుభవజ్ఞులైన వారి సేవలను మరింత కాలం వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే పలు రాష్ట్రాల్లోని న్యాయవర్గాలు పదవి విరమణ వయసును పెంచాలని అభ్యర్థిస్తున్నారన్నమాట. అందుకనే ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఏం చేసింది? ఇచ్చిన తీర్పును ప్రాధాన్యతను సంతరించుకుందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదే విధంగా జిల్లా జడ్జిల పదవి విరమణ వయసును అరవై ఒక్క ఏళ్లకు పెంచడానికి సుప్రీంకోర్టు అనుమతి కూడా ఇచ్చింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు కొలీజియం సభ్యురాలిగా జస్టిస్ బివి నాగరత్న అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తులలో ఐదవ స్థానంలో ఉన్నటువంటి జస్టిస్ బివి నాగరత్న సర్వోన్నత న్యాయస్థాన కొలీజియంలో సభ్యురాలైతే కానున్నారు. ఈ యొక్క జస్టిస్ అభయ్ అభయ్ ఎస్ ఓకే పదవి విరమణతో ఈ యొక్క స్థానాన్ని ఆమె అయితే భర్తీ చేయనున్నారన్నమాట. ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు కొలీజియం తొలి భేటీ సోమవారం నాడు జరగనుంది. అయితే ఆయనతో పాటు justice Suryakant, justice Vikram Nath, justice J K Maheshwari, justice Nagarathna హాజరైతే అవుతారన్నట్టు. ఈ యొక్క సర్వోన్నత న్యాయస్థానంతో పాటు వివిధ హైకోర్టులలో ఏర్పడినటువంటి జడ్జి పోస్టుల ఖాళీల భర్తీకి ఈ యొక్క కొలీజియం నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క జస్టిస్ అభయ్ ఎస్ ఓకే ఆ పదవి విరమణతో సుప్రీంకోర్టులో ఖాళీ అయిన జడ్జి పోస్టుల సంఖ్య మూడుకైతే పెరిగిందన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సంపూర్ణ అక్షరాస్యత సాధించిన మిజోరాం అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా మిజోరం అయితే రికార్డ్ అయితే సృష్టించింది. ఈ మేరకు మిజోరం యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడు కదా లాల్ దుహోమా, కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి సమక్షంలో మంగళవారం ఈ విషయాన్ని అయితే ప్రకటించారన్నమాట. మిజోరం సాధించిన ఘనతపై జయంత్ చౌదరి అభినందనలు కూడా తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్గా శ్రీహరి అంటూ రావడం అయితే జరిగింది. భారత ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్గా ఎల్ఆర్ శ్రీహరి నిలిచాడు. అయితే ఆయన జిఎం హోదాకు అవసరమైనటువంటి మూడో నార్మో రెండు వేల ఇరవై ఐదు మన మే పదహారున ఈ యొక్క యుఏఈలోని ఆల్ ఐన్లో జరిగినటువంటి ఆసియా చెస్ టోర్నీలో లభించిందన్నమాట. అయితే ఈ యొక్క టోర్నీ చివరి రౌండ్లో ఇండియన్ చేతిలో ఎల్ఆర్ శ్రీహరి ఓటమి పాలయ్యారు. అయినా కూడా ఐదు పాయింట్ ఐదు పాయింట్లతో ఉమ్మడిగా నాలుగో స్థానంలో అయితే నిలిచాడన్నట్లు. తమిళనాడుకు చెందినటువంటి పంతొమ్మిది ఏళ్ల శ్రీహరి రెండు వేల ఇరవై మూడు ఖతర్ మాస్టర్స్ చెన్నై ఓపెన్లో తొలి రెండు జిఎం నార్మల్ సొంతం చేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఐదు వందల ఎల్లో రేటింగ్ను కూడా అందుకున్నాడు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆపరేషన్ సింధూర్ లోగో రూపకర్తలు వీరే అంటూ రావడం అయితే జరిగింది. మనకు ఈ పహల్గామ్ ఉగ్రదాడి అయితే జరిగింది కదా, ఆ తర్వాత మే ఏడున మన సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై చేసినటువంటి ఈ యొక్క మోపు దాడికి ఆపరేషన్ సింధూర్ అని పేరు అయితే పెట్టారు కదా. సో దేశంలో లక్షల మంది భావోద్వేగాలకు ఈ యొక్క ప్రతీకగా నిలిచినటువంటి ఈ ఆపరేషన్ లోగోను భారత సైన్యంలోని సిబ్బంది రూపొందించారన్నట్టు. అయితే ఈ యొక్క పాక్లోని ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేసిన నిమిషాల వ్యవధిలోనే భారత సైన్యం సామాజిక మాధ్యమ హ్యాండిల్లో ఏం చేసింది? సింధూరం లోగోతో కూడినటువంటి పోస్టులను అయితే పెట్టడం జరిగింది. మన సేనల శౌర్యానికి నిదర్శనమైనటువంటి ఈ ఆపరేషన్కు అంకితం ఇస్తూ భారత ఆర్మీ పత్రిక బాత్చీత్ మాట్ల ఈ మాటా మంతి తాజా సంచిక వెలువడించిందనమాట. లెఫ్టినెంట్ కర్నల్ హర్ష్ గుప్తా, హవాల్దార్ సుర్దీన్ సింగ్ ఈ లోగోను రూపొందించినట్లు అందులో వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత సరిహద్దుల్లో ఓ పోస్టుకు సింధూర్ అనే పేరు అంటూ రావడం జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ ఆపరేషన్ సింధూర్తో ఒక చావు దెబ్బ కొట్టిన విషయం తెలిసిందేగా. అయితే ఈ నేపథ్యంలోనే భారత సైన్యం చూపిన తెగువకు గుర్తుగా సాంబా సెక్టార్లోని ఓ పోస్టుకు సింధూర్ అని పేరు పెట్టాలని భారత సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ ప్రతిపాదించిందనమాట. మే పదిన సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో అమరులైన మరో ఇద్దరి పేర్లను కూడా పరిశీలించాలని కేంద్రానికి అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.